భారతదేశం సింధు జలాలు పాకిస్తాన్కి ఆపేయడం అన్నది పాకిస్తాన్లో వాళ్ళ అంతర్గతంగా ఒక యుద్ధం మొదలైనట్లు అనమాట. వాళ్ళు పహల్గామ్ దాడి చేశారు, 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఓకే, తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ చేసాం, దానికి ప్రతీకార చర్యలు అయిపోయాయి. అది కాదు సమస్య. అసలు మనం పహల్గామ్ దాడి జరగగానే సింధు జలాలు ఆపేస్తామని స్టేట్మెంట్ ఇవ్వడం, దానికి సంబంధించి చర్యలు జరగడం చేసింది కదా భారత్, అది దెబ్బ. ఈరోజు ఆ దేశంలో ఉన్న ప్రతి మంత్రి షహబాజ్ షరీఫ్తో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఆ సింధు జలాల కోసం లోపైకారికంగా తన్నుకు చస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ విదేశాంగ శాఖ ప్రతినిధి తాహిర్ అంద్రాబీ కూడా ఆ సింధు జలాలు ఇవ్వకపోతే మేము అంతర్జాతీయంగా దీన్ని తీసుకువెళ్తాం, అన్ని దగ్గరలో ఈ సమస్యను లేవనెత్తుతాం. లేవనెత్తు ఎవడొద్దన్నాడు నిన్ను? ఇంకా మంచిదేగా. నీకెందుకు సింధు జలాలు ఆగాయి? పహల్గామ్ దాడి చేసావు. పహల్గామ్ దాడి ఎందుకు చేసావు? ప్రజలు చంపడానికి చేసావు. ఇంతగా దాడి ఏంటి? ఉగ్రదాడి. ఇది సింధు జలాలు ఏంటి? 1960లో జరిగినటువంటి ఒక ఒప్పందం. ఏ విధంగా కశ్మీర్ సమస్యను పరిష్కారం చేస్తామంటే, కానీ మీరేం చేశారు? కశ్మీర్ సమస్యని పరిష్కారం చేయకుండా మా ప్రధానిని ఇరుపప్పం చేసి మీరు పంపించేశారు. మా మొదటి ప్రధాని ఏం చేశాడంటే, ఎలాగో పాకిస్తాన్కి కదా జలాలు ఇచ్చింది, తప్పేముందలే, మన వాళ్ళే కదా అని ఇచ్చేసి వచ్చేసాడు. అటు చైనాకి అక్షయ్ చిహ్న ఇచ్చినప్పుడు దీనికి సింధు జలాలు ఇస్తే తప్పేంటి అన్న విధంగా నెహ్రూ ఇచ్చి వచ్చేసాడు. ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటపడతాయి. పైగా ఈ ఒప్పందం మధ్య ప్రపంచ బ్యాంక్ తప్ప ఎవరూ లేరు, ఏ దేశము లేదు. అందుకే ఇప్పుడు ఏ దేశం దీని గురించి మాట్లాడడానికి రావడం లేదు. ప్రపంచ బ్యాంక్ ముందే చెప్పేసింది, మాకు ఈ ఒప్పందంకి సంబంధం లేదు, జస్ట్ మేము మధ్యవర్తిగా ఉన్నాం అంతేగాని ఎప్పుడైనా సమస్యలు వస్తే దీనికి పరిష్కరిస్తామని కానీ, లేదంటే ఈ సమస్యలు మేమే దగ్గరుండి చూస్తామని కానీ, ఇది అంతా కూడా అంతర్జాతీయ చట్టాల్లో భాగమే కానీ మేము ఎప్పుడూ చెప్పలేదు, దాని గురించి సంతకము చేయలేదు. ఎప్పుడైనా ఈ యొక్క ఒప్పందాన్ని రద్దు చేసుకునే హక్కు భారత్కి ఉంటుంది అని కూడా చెప్పేసేయడం జరిగింది ప్రపంచ బ్యాంక్. ఇంకా మనం ఎందుకు మాట్లాడాలి దాని గురించి? పాకిస్తాన్ వాడు ఎక్కడికి వెళ్ళినా దాని గురించి సరే మేము చూస్తామంటారు తప్ప చేసేది ఏం లేదు. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే, రేపు మనం భారతదేశంతో యుద్ధం చేయడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రజలతో యుద్ధం చేయాలి. రేపు ఖరీఫ్ పంట వస్తే నీరేది. ఇప్పటికే 4 డ్యాములు భారత ప్రభుత్వం ప్లాన్ చేసింది. 2 సంవత్సరాలు పూర్తి అయిపోవాలి అన్న విధంగా కూడా ప్లాన్ జరిగిపోతుంది. దానికి సంబంధించినటువంటి అధికారులు ఒక పెద్ద టీమే ఏర్పడి అది తప్ప ఇంకొక పని లేకుండా అక్కడే భూసేకరణ అన్ని చేసేశారు. ఇందులో పవర్ ఎంత జనరేట్ అవుద్ది, ఇక్కడ వాటర్ ఏ విధంగా తీసుకెళ్ళాలి హర్యానాకి, పంజాబ్కి, ఇంకా మిగిలితే ఉత్తరప్రదేశ్కి, అంటే సహజంగా పోయేటటువంటి ఒక 10-11% నీరు ఏదైతే ఉందో ఆ జీవజలం మాత్రమే పోవాలి. అది ధర్మం. అది సముద్రంలో కలిసిపోవడానికి ఆ నదిలో పారాల్సిందే, ఏ నది అయినా సరే పారాల్సిందే, అది ధర్మం. నదిని ఎండబెట్టకూడదు. ఆ నీటిని పాకిస్తాన్ కూడా ఉపయోగించుకోలేదు. ఆ నీటిని ఉపయోగించుకుంటే 2-3% ఉపయోగించుకుని మిగతా పర్సంటేజ్ వదిలేయాలి. అది కూడా ఏం చేయలేదు. అంతే తప్ప మిగతా ఒక్క చుక్క నీరు కూడా వదిలే ప్రసక్తి లేకుండా పక్క ప్లాన్తో డ్యాములు నిర్మిస్తున్నారు. అందులోనే ఇంచుమించు ఒక్కొక్క డ్యామ్ నుంచి 260 మెగా పవర్స్ అంటే ఇంచుమించు ఒక 1000 నుంచి 1500 మెగావాట్స్ ఉత్పత్తి అయ్యే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నారు. అంటే మనకి పాకిస్తాన్కి ఒకేసారి నడ్డి విరిచినట్టు అయిపోయింది. అలాగే మనకి బెనిఫిట్స్ కూడా, మన రైతులు కూడా ఉపయోగం. ఇలా మూడు బెనిఫిట్స్ ఒకేసారి వస్తున్నాయి భారత్కి. ఎందుకు వదులుకోవాలి మనం? ఇన్ని రోజులు వాళ్ళు తాగినందుకు మనకే ఇంకా వాళ్ళు రివర్స్లో డబ్బులు ఇవ్వాలి.